కరెక్ట్గా స్ట్రైట్ పాయింట్, కరెక్ట్గా అటు ఇటు గ్యాప్ బాగుంది, స్ట్రైట్ వచ్చింది అనుకున్నప్పుడు స్టాప్ చేయాలి.
ఓకే.
దేంతో స్టాప్ చేస్తాం? క్లచ్ అండ్ వీలైనంత తీసుకెళ్ళాను, ఎందుకంటే తీసుకెళ్ళలేము.
హ్మ్.
ఇటు సైడ్ ఇంకొక పాయింట్ ఉంది, ఇటు చూడండి, ఈ మిర్రర్ చూడండి, బోత్ సైడ్స్ చూసుకోవాలండి, లెఫ్ట్ చూసుకోవాలి, రైట్ చూసుకోవాలి. ఈ కార్నర్కి రావాలి, రైట్ కార్నర్కి వచ్చేసి ఇక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే మనం స్ట్రీట్ కటింగ్ చేసేటప్పుడు దానికి ఏమైనా తగులుతుందని చూపించండి,
లేదు.
దానికి తగలలేదు, అలాగే ఇటు సైడ్ కూడా దిగలేదు.
హ్మ్.
Hi friends, hello, welcome to Easy Drive. నేను మీ mk. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం sairaja గారితో parking వీడియోలో ఉన్నాము, parking డేలో ఉన్నాము, డే 8లో ఉన్నాము.
హ్మ్. అవును.
parking నేర్చుకున్నాం. parking నేర్చుకునేటప్పుడు నేను 4 స్టెప్స్లో parking గురించి చెప్తానండి. సింపుల్ 4 స్టెప్స్.
ఓకే.
ఆ 4 స్టెప్స్ ఏంటి అంటే, ఫస్ట్ మనం ఏదైతే parking చేయాలనుకుంటున్నామో parking కి క్లోజ్గా ఉండాలి.
హ్మ్.
సెకండ్, parking కి సెకండ్ లైన్, అంటే parking సెకండ్ లైన్ ఏదైతే, సపోజ్ మనం లెఫ్ట్ హ్యాండ్ సైడ్ parking అనుకోండి, రెండు కార్స్ మధ్యలో చేసే రివర్స్ ప్యారలల్ parking అండి.
హ్మ్. హ్మ్.
ఇది రివర్స్ ప్యారలల్ parking.
హ్మ్.
దీనిలో మనం చేయవలసింది, parking ఏదైతే ఉందో ఆ parking కి మనం బాగా క్లోజ్గా ఉండాలి.
Okay.
Step 1.
హ్మ్.
Second step, parking second లైన్కి మన షోల్డర్ మ్యాచ్ చేసి కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, ఒక హాఫ్ ఫీట్ 1 ఫీట్ చాలు.
ఓకే.
ఇది నేను చేసేదంతా బాగా నేరో రోడ్స్లో parking అండి.
హ్మ్.
బాగా వైడ్గా ఉన్న చోట నిన్న మనం రివర్స్ చేసాం చూసారా, ముందుకెళ్ళిపోయి కార్నరు మన కార్ కార్నర్ మ్యాచ్ చేసుకొని ఫుల్ కట్ చేసేసి పెట్టేసేయచ్చు ఒక షెడ్లో అయినా సరే, ఎక్కువ వైడ్ ప్లేస్ ఉంటే.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
కానీ నేరో ప్లేసెస్లో, థియేటర్స్లో, మాల్స్లో, అలాంటి ప్లేసెస్లో మనం parking చేయాలంటే కారు కారు మధ్య చాలా తక్కువ ప్లేస్, కారు పట్టే గ్యాప్ మాత్రమే ఉంటుంది.
ఆ! హ్మ్.
అలాంటి ప్లేస్ ఉన్నప్పుడు మనం ఏంటి అంటే కొంచెం కేర్ఫుల్గా మెజర్మెంట్స్ ప్రకారం చేయాల్సి ఉంటుంది. నేను చెప్పేది చిన్న సెడాన్ కార్స్కి సరిపోతుంది, అలాగే హ్యాచ్ బ్యాక్ కార్స్కి సరిపోతుంది.
హ్మ్.
కానీ ఎస్యూస్కి, కొంచెం పెద్ద కార్స్కి కొంచెం నేను చెప్పే మూమెంట్స్కి కొంచెం ఒక 1 ఫీట్ ఎక్కువ అట్లా పెట్టేసుకొని మెజర్మెంట్స్ పెట్టేసుకుంటే సెట్ అవుతుంది.
Okay.
Okay, first step parking close.
హ్మ్.
Second step, parking second లైన్ని మన షోల్డర్ మ్యాచ్ చేసి కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
Third step, parking left side ఉంటే మనం ఫుల్ రైట్లోకి వెళ్ళాలి, అంటే ఆపోజిట్ సైడ్ అనమాట.
హ్మ్.
ఆపోజిట్ సైడ్లోకి వెళ్ళాలి. వెళ్ళేసి ఎంత వెళ్ళాలంటే మనం ఇట్లా బయటికి parking చేసేటప్పుడు సీట్ బెల్ట్ ఉండకూడదు.
ఓకే.
అలానే మనం వెనక్కి తిరిగి ఇలా చూసుకోవడానికి కూడా వీలుగా సీట్ బెల్ట్ ఉండకూడదు.
ఓకే.
విండోస్ కూడా డౌన్ చేసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే లెర్నింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
ప్రో లెవెల్ మీకు బాగా వచ్చేసిన తర్వాత గ్లాసెస్ దించకపోయినా, సీట్ బెల్ట్ లేకపోయినా మీరు మిర్రర్స్ చూసే రివర్స్ క్యామ్ ఉంటే ఇంకా ఈజీ ఉంటుంది. మన కార్కి రివర్స్ క్యామ్ ఉంటే చాలా ఈజీ ఉంటుంది.
ఓకే. ఓకే.
మన దానికి సెన్సార్స్ ఉన్నాయి కాబట్టి గోడలు కానీ వేరే కార్స్ కానీ దగ్గరికి వెళ్ళిపోతుంటే సెన్సార్ సౌండ్ వచ్చేసి మనకు అర్థమైపోతుంది.
మనకి సౌండొస్తది. ఆ!
కానీ క్లోజ్, షోల్డర్, తర్వాత థర్డ్ స్టెప్ ఆపోజిట్.
హ్మ్.
ఆపోజిట్ ఇలా చూసుకొని గోడలు ఏమన్నా ఉంటే తగులుతున్నాయి అనుకుంటే ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు తీసుకెళ్ళిపోయి ఫోర్త్ స్టెప్ ఫుల్ లెఫ్ట్ తీసుకొని రివర్స్ గేర్ వేసుకొని స్మూత్గా, ఇది మొత్తం parking అంటే స్లో మూమెంట్, స్లోగా చేయాలి కాబట్టి స్లోగా మనం మెల్లగా parking దగ్గరికి స్లోగా తీసుకెళ్ళేసి వెనక 2 మినిట్స్ అబ్జర్వేషన్ చేసుకుంటూ కరెక్ట్గా స్ట్రైట్ పాయింట్, కరెక్ట్గా అటు ఇటు గ్యాప్ బాగుంది స్ట్రైట్ వచ్చింది అనుకున్నప్పుడు స్టాప్ చేయాలి.
ఆపటం. హ్మ్. మొత్తం స్లో మూమెంట్. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
దేంతో స్టాప్ చేస్తాం? క్లచ్ అండ్ బ్రేక్తో స్టాప్ చేసి అప్పుడు స్టీరింగ్ స్ట్రైట్ చేసి అప్పుడు కార్ని బ్యాక్కి మూవ్ చేయడం స్టార్ట్ చేయాలి.
బ్రేక్. హ్మ్. ఓకే.
అలా కనుక మీరు రన్నింగ్లో తిప్పేశారంటే నిన్న తిప్పినట్టుగా పక్కన హిట్ అవుతుంది.
నేను అది నాకు అర్థమైంది.
అది అర్థమైంది.
సెకండ్ టైమ్ చేసినప్పుడు నాకు అర్థమైపోయింది.
నా ఫస్ట్ మిస్టేక్ చేశారు, తర్వాత కరెక్ట్ చేశారు.
ఆ! చేశానా?
ఓకే, ఇప్పుడు చూడండి నేను చేసి చూపిస్తాను, మీరు ఒకసారి మెజర్మెంట్స్ చూపించేసేయండి చూసే వాళ్ళకు కూడా, తర్వాత మీరు చేద్దరు కానీ.
ఓకే.
ఓకే, మనం చేసేది చూడండి ఆ స్ట్రీట్లో చేస్తున్నాం, ఫ్రంట్ ఈ లెఫ్ట్ స్ట్రీట్ ఒకసారి చూపించండి.
హ్మ్. స్ట్రీట్. ఓకే.
అసలు మన కార్ పట్టిద్దో లేదో అక్కడ చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్, అసలు మనం parking చేసే చోట కార్ పట్టిద్దో లేదో చూసుకోవాలి. చూడండి, ఫస్ట్ పాయింట్ నేను చెప్పింది parking కి క్లోజ్. ముందు నుంచి చూపిండి parking ఎంత క్లోజ్ ఉన్నానో, parking లైన్స్కి ఎంత క్లోజ్ ఉంది, ఇక్కడ గ్యాప్ ఎంత ఉందండి మన కార్కి రోడ్డుకి,
హ్మ్. ఖజానా.
అంతే, అంటే చాలా తక్కువ ఉంది.
అవును.
Okay, second step parking line మీద ఉండండి, మీరు అక్కడ నుంచోండి లైన్ మీద, సెకండ్ లైన్ చూడండి ఇప్పుడు ఇక్కడ చూపించింది, దగ్గరికి రండి. ఆ parking లైన్కి మన కార్ చూడండి బి పిల్లర్, అంటే నా షోల్డర్ క్రాస్ చేశాను ఆల్రెడీ.
హ్మ్.
ఇది సెకండ్ పాయింట్, క్లియర్గా అర్థమవుతుందా?
హ్మ్.
ఇటు రండి ఒకసారి, ఇటు రండి, ఇటు సైడ్కి వచ్చేయండి. ఇటు సైడ్కి వచ్చి పైనుంచి చూపించండి. పైనుంచి మీరు ఎలా పైకి ఎత్తితే లైన్ అర్థమైపోతుంది కరెక్ట్గా, కారు హాఫ్.
హ్మ్. హ్మ్. అవును.
ఓకే, ఇప్పుడు నేను చూడండి సీట్ బెల్ట్ తీసేస్తున్నాను.
ఓకే. హ్మ్.
తీసేసి ఫుల్గా లెఫ్ట్ కట్ చేశాను. parking లెఫ్ట్ ఉంది కాబట్టి నేను రైట్ సైడ్కి వెళ్తున్నా.
హ్మ్.
వెళ్ళేసి ఫుల్ లెఫ్ట్ కట్ చేసి ఇలా చూసుకుంటున్నాను.
హ్మ్.
నా టైర్ వెళ్ళేసి ఆ గోడకి కానీ ఆ చెట్టుకు కానీ ఏమైనా టచ్ అవుతుందేమో చూసుకుంటున్నాను.
హ్మ్.
చూడండి, వీలైనంత తీసుకెళ్ళాను, ఎందుకంటే తీసుకెళ్ళలేము.
హ్మ్.
ఇటు సైడ్ ఇంకొక పాయింట్ ఉంది, ఇటు చూడండి ఈ మిర్రర్లో, ఇటు రండి లెఫ్ట్ సైడ్ మిర్రర్లో ఒకసారి కెమెరా ఇటు ఇవ్వండి.
హ్మ్.
ఈ లెఫ్ట్ సైడ్ మిర్రర్లో లెఫ్ట్ కార్నర్ ఏదైతే ఉందో అది కనిపించాలి మనకి.
హ్మ్.
మీరు వెళ్ళి కార్నర్లో నుంచోండి, కార్నర్ కార్నర్ అండి, రోడ్డు కార్నర్ అక్కడ. అదే మనం ఇందాక షోల్డర్ చేసాం, ఆ కార్నర్ ఇక్కడ కనిపించాలి.
హ్మ్. ఓకే.
ఆ కార్నర్ కనిపించిన తర్వాత మనం కార్ స్టాప్ చేయొచ్చు. కెమెరా తీసుకోండి. అంటే మనం రైట్ సైడ్ ఏమో మ్యాక్సిమం ఉన్నంత వెళ్ళొచ్చు.
హ్మ్.
లెఫ్ట్ సైడ్ మిర్రర్లో ఈ కార్నర్ చూసుకొని ఇక మనం స్టీరింగ్ని ఆపోజిట్ సైడ్ తిప్పేసేయాలి.
హ్మ్. ఓకే.
ఓకే, చూడండి, బోత్ సైడ్స్ చూసుకోవాలండి, లెఫ్ట్ చూసుకోవాలి, రైట్ చూసుకోవాలి. టూ సైడ్స్ చూసుకుంటూ వెనక చూపించండి ఒకసారి, టూ సైడ్స్ స్ట్రైట్ అవ్వాలి.
ఓకే.
ఇప్పుడు ముందు చూపించండి, బోత్ సైడ్స్ ఇలా స్ట్రైట్ అయినప్పుడు చూడండి, నేను కార్ స్టాప్ చేశాను. చూడండి, ఫ్రంట్కి వెళ్ళండి, బాగా ఫ్రంట్కి వెళ్ళండి. చూడండి, కారు పైకి చూపించండి కెమెరా, అది టూ సైడ్స్ గ్యాప్ కరెక్ట్ ఉంది. సో ఇప్పుడు నేను స్టీరింగ్ని స్ట్రైట్ చేస్తున్నాను. స్ట్రైట్ చేసి స్లోగా రివర్స్ మూవ్ చేస్తున్నాను. చూడండి, ఓకే చూసుకోండి, ఇటు సైడు గ్యాప్ ఉంది, ఫ్రంట్ గ్యాప్ ఉంది, అలాగే లెఫ్ట్ సైడ్ కూడా మంచి గ్యాప్ ఉంది.
ఓకే.
గ్యాప్ చూడండి, ఇటు డోర్ తీసుకొని ఎక్కడానికి సరిపోతుంది, అటు సైడ్ కూడా సేమ్ గ్యాప్ ఉంది.
అవును.
ఓకేనా? ఫస్ట్ పాయింట్ ఏమో మనం ఇక్కడ క్లోజ్గా వచ్చాము. సెకండ్ స్టెప్, ఈ లైన్ ఏదైతే ఉందో parking సెకండ్ లైన్, అది మన కార్లో డ్రైవర్ సీట్కి చూడండి ఇలాగా మన షోల్డర్ని కొంచెం ముందుకు తీసుకొచ్చాము. థర్డ్ ఆపోజిట్ తీసుకెళ్ళాం, కార్ని ఇలా క్రాస్గా తీసుకెళ్ళాం. తర్వాత ఫుల్ లెఫ్ట్ చేసుకొని ఇలా వచ్చాం వెనక్కి, రివర్స్ గేర్ వేసుకొని. బోత్ సైడ్స్ కరెక్ట్ గ్యాప్ బాగుంది అనుకున్నప్పుడు స్టాప్ చేసాం.
కార్ ఆపి స్టీరింగ్ స్ట్రైట్ చేసేసుకొని ఎక్కిచ్చేసాం. అవును.
అప్పుడు అక్కడ చూడండి, మరీ వెనక్కి వెళ్ళిపోకూడదు. పార్కింగ్స్లో ఎలా ఉంటాయి చూడండి, రెండు కార్లు పెట్టే చోట ఎక్కువ వెనక్కి వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు. కరెక్ట్ మన కార్ మాత్రమే పట్టే గ్యాపే ఉంటుంది.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు నేను స్ట్రైట్ చేసి కార్ బయటికి చేసిస్తాను, మీరు చేదురు కానీ.
ఓకే.
ఇంకొక పాయింట్ చెప్తానండి. ఇక్కడ చూడండి మెయిన్ పాయింట్. ఇప్పుడు కొంచెం దూరం వెళ్ళండి, కొంచెం సైకిల్ దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు నేను పార్కింగ్లోంచి లెఫ్ట్కి తీయాలి అంటే పక్కనే కారు ఉంటుంది, రైట్ సైడ్లో కారు ఉంటుంది. అలాగే ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ ఇక్కడ ఏవైతే అడ్డు ఉన్నాయో ఇవి కూడా వేరే కార్స్ ఉంటాయి. అంటే ఒక parking లాట్లో ఇటు కారు ఉంటుంది, ఇటు కారు ఉంటుంది, అటు కారు ఉంటుంది.
ఓకే.
ఇలాంటి చోట మనం స్ట్రీట్ కటింగ్స్ గుర్తున్నాయి కదా, ఆ మిర్రరు ఈ ఎడ్జ్ మ్యాచ్ అయినాక ఫుల్ కట్ చేస్తాం. కానీ ఇక్కడ అలా చేస్తే ఈ పక్కన ఉన్న కారు తగులుతుంది. సో మనం parking నుంచి ఇలా తీసేటప్పుడు మనం లెఫ్ట్కి వెళ్ళాలంటే కనుక స్టీరింగ్ని 45 డిగ్రీస్ ఇలా ఉన్న స్టీరింగ్ని పావు రౌండ్ తిప్పేసి ఇలా పట్టుకొని ఈ కార్నర్కి రావాలి, రైట్ కార్నర్కి వచ్చేసి ఇక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. అంటే మనం స్ట్రీట్ కటింగ్ చేసేటప్పుడు ఈ కార్నర్లో ఒక పిల్లర్ కానివ్వండి, ఒక వాల్, ఏదైనా డ్రైనేజ్ ఉంటే ఏం చేస్తాం మనం, దూరం వెళ్ళి తిరుగుతాం. అలాగే ఇక్కడ మనం పార్కింగ్లో తీసేటప్పుడు ఇలా వైడ్ వెళ్ళేసి ఇలా తిరగాలి.
ఓకే.
అప్పుడు ఈ కార్నర్లో టైరు దిగదు, ఆపోజిట్ ఉన్నది కూడా తగలదు.
ఓకే.
మరీ ఓవర్గా ముందుకు వెళ్ళామంటే ఆపోజిట్లో ఉన్నది చూసారా, అది చూడండి ఒకసారి, ఇలా కారు వైడ్ వచ్చేసి దీనికి తగులుతుంది.
సో ఒక ఐడియా వచ్చిందా మీకు?
వచ్చింది.
మీరు చేయడానికి కాన్ఫిడెంట్గా ఉందా? మీ కార్ బయట ఇచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ కింద నుంచి చూపించండి, నా టైర్స్ కొంచెం అటు తిప్పేసి ఇలా తిప్పుతాను. దానికి ఏమైనా తగులుతుందని చూపించండి.
లేదు,
దానికి తగలలేదు. అలాగే ఇటు సైడ్ కూడా దిగలేదు. రైట్, ఇది రివర్స్ ప్యారలల్ parking. ఓకే, ఇలాంటివి మీరు ఒక లెఫ్ట్ ఒక రెండు, రైట్ ఒక రెండు చేద్దాం.
ఓకే.
ఓకే, కారు వెనక్కి తీసుకెళ్ళిపోతాను.